సంవత్సరాన్ని క్రైస్తవుడు ఏమని పిలుస్తాడో తెలుసా? దయా కిరీటం. యాక్చువల్గా కిరీటం అనేది దయ దలిస్తే పెట్టరు. కిరీటం ఎప్పుడు పెడతారో తెలుసా? కిరీటం ఎప్పుడు పెడతారు చెప్పండి? ఒలింపిక్ గేమ్స్లో మనం చూస్తే ఒకడు ఒళ్ళు ముక్కలు చేసుకుని సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ప్రయాసపడితే ఆ రెండు నిమిషాల పరుగు పందెంలో పరిగెడితే వాడు దాంట్లో గెలిస్తే వాడికి ఏమిస్తారు చెప్పండి? ఒక కిరీటం ఇస్తారు కదా. దయదలిసి ఇచ్చారా? సంపాదించుకున్నాడు? సంపాదించుకున్నాడు. కానీ ఈ కిరీటం సంపాదించుకుంటే వచ్చేది కాదు. ఏ కిరీటం అది? దయా కిరీటం. ఎలా వస్తుందో తెలుసా? దయతో వచ్చే కిరీటం ఇది. ఎలా వస్తుంది ఈ కిరీటం? దయతో వస్తుంది. అందుకే దీన్ని ఏమన్నారు అని అంటే బైబిల్లో దయా కిరీటం. ఆయన దయదలిస్తే మన నెత్తి మీద వచ్చి కూర్చున్నది అది. ఏంటది? దయా కిరీటం. ఏంటదంటే సంవత్సరం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతారు. ఈ కిరీటాన్ని సంపాదించుకోవడానికి మనం పరుగులు పెట్టలేదు. ఈ కిరీటాన్ని సంపాదించుకోవడానికి మనము రాత్రనక పగలనక తెల్లవారుజాములు లేచి పరిగెత్తలేదు. పరిగెత్తామా? పరిగెత్తలేదు. ఈ కిరీటాన్ని సంపాదించుకోవడానికి మనం ఏవేవో అచీవ్మెంట్స్ చేయలేదు. చేసామా చెప్పండి? చేయలేదు. కానీ ఈ కిరీటం మనకి ఎలా వచ్చింది? రెండు వేల ఇరవై ఐదో కిరీటం అన్నది మనకి ఎలా వచ్చిందంటే దేవుడు దయదలిస్తే మన జీవితాల్లో ఇది వచ్చింది. ఎలా వచ్చింది చెప్పండి? దేవుడు దయదలిస్తే వచ్చింది ఇది. ఆయన దయతో మనకు వచ్చిన కిరీటం ఇది. ఆయన దయతో వచ్చిన కిరీటం. ఇప్పుడు మీరు చెప్పండి, ఆయన దయ లేకపోతే మనకేమి లేదు చెప్పండి? ఏమి లేదు చెప్పండి? కిరీటం లేదు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మన పైన ఏం చూపించాడు? ఏం చూపించాడు? దయ చూపించాడు. ఆయన దయ చూపించి ఆయన దయచేత మనకేం అనుగ్రహించాడంటే మరొక కిరీటాన్ని. మనం కష్టపడకపోయినా, పరిగెత్తకపోయినా, కబడ్డీ ఆడకపోయినా, ఇంకొకటి ఆడకపోయినా, ఇంకొకటి ఆడకపోయినా అన్నిటికంటే గొప్పదైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, మహోన్నతమైనటువంటి సంవత్సరము అన్నటువంటి ఒక గొప్ప కిరీటాన్ని నేనెత్తిన నా నెత్తిన ఆయన పెట్టాడు. మనం ఎంత ధన్యులు! ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.